హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో మన హిందూ సమాజం అనేది వివిధ మత కులాలుగా విచ్ఛిన్నం అయిపోతుంది. అగ్రమన్న అట్టడుగుల కులాల మధ్య నిత్యం ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కారణంతోనే మతపరమైన కొందరు రాజకీయ నాయకులు కొందరు మతాల పేరుతో హిందువులను విడదీసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో రెండు కోట్ల కంటే ఎక్కువ మంది పేద కుటుంబాలకు చెందిన వారు ఉన్నట్లు ఈ అధ్యయనం తెలిపింది. ఇక ఈ దళిత వర్గాల్లో ఉన్న ప్రధాన వర్గం మాదిగ అని మనం చెప్పాలి. అయితే ఫ్రెండ్స్, వీరిలో చెప్పులు కుట్టుకునే వారు కూడా ఉన్నారు. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది మాదిగ అనే పదాన్ని ఒక బూతు పదంగా వాడుతున్నారు. అయితే ఫ్రెండ్స్, వాస్తవానికి చెప్పులు కుట్టేవారు క్షత్రియ కులానికి చెందినవారు. అలాగే వీరి చరిత్ర కూడా చాలా విస్తృతమైంది కూడా. విదేశీయుల నుండి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో వీరి చరిత్ర చాలా ముఖ్యమైనదని మనం చెప్పాలి. అయితే ఫ్రెండ్స్, మరి చెప్పులు కుట్టే కులం ఎలా వచ్చింది, అసలు ఈ మాదిగుల చరిత్ర ఎలా మొదలైంది, ఇలా ఎన్నో ప్రశ్నలు మనలో వస్తుంటుంది. అయితే మరి దీని గురించి ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో లాయర్లు, డాక్టర్లు, పోలీసులు ఈ విధంగా వివిధ రకాల వర్గాలకు చెందిన వారు ఉన్నట్లుగానే ఆ కాలంలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేవారు. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఆ రోజుల్లో వారి పని ఆధారంగానే వారికి గుర్తింపు కూడా ఉండేది. అయితే ఫ్రెండ్స్, మనం చాలాసార్లు క్షత్రియులు, వైశ్యులు, బ్రహ్మలు అని ఖచ్చితంగా వినే ఉంటాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పేర్లని కూడా వారి వారి వృత్తిరీత్యా పెట్టిన పేర్లు. అయితే ఫ్రెండ్స్, పురాణాల్లో మాదిగ పేరు చరిత్ర గురించి ఎక్కడ లేదు. కానీ మాదిగ అనే పదాన్ని పదహారవ శతాబ్దంలో టర్కిష్ ఆక్రమణదారులు భారతదేశాన్ని ఆక్రమించిన టైంలో సికిందర్ లోడి అనే రాజు ఈ పదాన్ని మొదటిసారిగా ఉపయోగించడం జరిగింది. అయితే రవిదాస్ కూడా మాదిగ జాతికి చెందినవాడే. రవిదాస్ ప్రస్తుతం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని వారణాసికి సమీపంలో ఉన్న సర్ గోవర్ధన్ పూర్ గ్రామంలో జన్మించాడు. అతని జన్మస్థలం ఇప్పుడు శ్రీ గురు రవిదాస్ జన్మ ఆస్థాన్ అని పిలువబడుతుంది. అతని పుట్టినరోజున రవిదాస్ జయంతిగా జరుపుకుంటాం. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పంజాబ్ అలాగే హర్యానాలోని ఆధునిక ప్రాంతాల్లో గురువుగా గౌరవించబడ్డాడు కూడా. అతను కవి, సంఘ సంస్కర్త, అలాగే ఆధ్యాత్మిక వ్యక్తి కూడా. అతని తల్లి మాతా కలిసి, అలాగే అతని తండ్రి సంతోక్ దాస్. అతని తల్లిదండ్రులు తోలు పని చేసే చమర్ కమ్యూనిటీ అంటరాని కులానికి చెందినవారు. ముఖ్యంగా ఫ్రెండ్స్, రవిదాస్ కూడా మాదిగ జాతికి చెందినవాడే. అయితే చిత్తూరు రాజు రాణా సంగ్ అతని భార్య చాలి రాణి రవిదాస్ గురుజీని ఎంతో ప్రేమగా గౌరవించేవారు. ఇద్దరు కలిసి రవిదాస్ను చిత్తూరుకు రమ్మని, అక్కడే రాజు గురువుగా ఉండమని కోరారు. అయితే రాజు కోరిన మేరకు రవిదాస్ రాజు చిత్తూరు రాజభవన్లో ఉండడం స్టార్ట్ చేశారు. అలాగే ఫ్రెండ్స్, ఇదే సమయంలో రవిదాస్ ఉపన్యాసాలు ప్రజలను ఎంతోగానో మార్పులను తెచ్చేవి. ముఖ్యంగా మరోవైపు ఢిల్లీలో సికిందర్ లోడి పాలన సాగుతుంది. ఈ సమయంలోనే రవిదాస్ గురించి సికిందర్కు సమాచారం రావడంతో ప్రజలు రవిదాస్ చెప్తున్న బోధనలు విని ఇస్లాంకు బదులుగా హిందూ మతంలో మారిపోతారని భయపడిపోయేవారు. అలాగే ప్రపంచ విజేత అయిన అలెగ్జాండర్ కూడా ఇలాగే భయపడ్డాడు. దీంతో రవిదాస్ను ఇస్లాం మతం స్వీకరించేలా వారంతా ప్రయత్నాలు చేశారు. కానీ రవిదాస్ దానికి నిరాకరించారు. దీంతో సికిందర్ సద్నా అనే ఓ వ్యక్తిని రవిదాస్ వద్దకు పంపించి ఇస్లాం మతం స్వీకరించేలా ప్రయత్నాలు చేశాడు. దానిని నిరాకరించిన రవిదాస్ ఒక పోటీ నిర్వహించి దానిలో నువ్వు గెలిస్తే ముస్లిం మతాన్ని స్వీకరిస్తా అని నేను గెలిస్తే నువ్వు హిందూ మతాన్ని స్వీకరించాలంటూ నిబంధన పెట్టాడు. ఇక వారిద్దరికీ జరిగిన పోటీలో రవిదాస్ గెలిచారు. దీంతో సద్నా కూడా హిందూ మతాన్ని స్వీకరిస్తాడు. అలా సద్నా కాస్త రామదాస్గా పేరు మార్చుకుంటాడు. ఆ విధంగా రామదాసు అలాగే రవిదాస్ కలిసి ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. అయితే ఫ్రెండ్స్, సద్నా హిందూ మతాన్ని స్వీకరించడం తెలుసుకున్న రాజు సికిందర్ కోపం తెచ్చుకుని రవిదాస్ను జైల్లో ఉంచుతాడు. ఇక ఆ జైల్లో రవిదాస్కు తోలు ఇప్పించి చెప్పులు కొట్టే పనిని అప్పగిస్తారు. అలాగే హిందువులుగా ఉన్న చాలా మందిని ఇస్లాం మతం మార్చే ప్రయత్నాలు కూడా చేస్తాడు. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఒప్పుకొని వారిని జైల్లో బంధించి వారితో చెప్పులు కొట్టించడం మొదలు పెడతాడు. ఆ విధంగా చెప్పులు కొట్టే వృత్తి మొదలైందని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా చెరసాల్లో బంధించి చెప్పులు కొట్టే వారిని మాదిగా అనే పేరుతో పిలుస్తూ అవమానించడం స్టార్ట్ చేశారు. అలా అవమానిస్తే అయినా వాళ్ళు మతం మారతారని అనుకున్నారు. అయినా కూడా వారు మాత్రం ఇస్లాం మతాన్ని స్వీకరించలేదు. ఇక అప్పటి నుండే ఈ కులవృత్తి అనేది మొదలైంది. ఇక అప్పటి నుంచి వారి చరిత్ర అనేది ఎక్కడ రికార్డు కూడా అవ్వలేదు. కాబట్టి వారి గురించి ఈ తరం వారికి అసలు ఏమీ తెలియదు. కాబట్టి ఈ విధంగా తోలు పని చేయడం వలన క్షత్రియ సమాజం అనేది బలవంతంగా బయటకు రావాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ విధంగా వారిని తక్కువ కులం వారిగా రాజు సికిందర్ లోడి కూడా ముద్ర వేశాడు. అప్పటి నుండి వీరి చరిత్ర కొనసాగుతూనే ఉంది వస్తుంది. ఆ ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈ చరిత్ర విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు ఏమనుకుంటున్నారో తెలియజేయండి.